Praise the Lord everyone. Happy morning to all. ఈరోజు జీవాహారము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. Job chapter twenty two verse twenty three. If thou return to the Almighty, thou shalt be built up, thou shalt put away iniquity far from thy tabernacles. Amen. Hallelujah. ప్రభువు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమించి శరీరమును ఈ గుడారములో నీతో నివసించడానికి ఆయన పరలోకం నుండి దిగివచ్చారు. తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండు విడిచిపెట్టలేని భాగ్యమును ఆయన వదులుకొని మట్టి అయిన నీతో స్నేహము చేయడానికి ఆయన నీ కొరకు భూమి మీదకి వచ్చిన్నారు. ఈరోజు మనము రెండు గుడారముల గురించి మనం ధ్యానించుకుందాం. ఒకటి మన బేసిక్ నీడ్స్ అయిన గృహమును గుడారం అని అంటాం. రెండు, దేవుని ఆత్మ నివసించున్నటువంటి ఈ యొక్క శరీరమును గుడారమని మనము పిలుచుకోవచ్చు. ఆత్మీయంగా నీ గుడారంలో దుర్మార్గమును దూరంగా తొలగిస్తే నీవు అభివృద్ధి పొందుతావని ప్రభు సెలవిస్తున్నాడు. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము మనము గమనించినట్లయితే ఇక్కడ జబ్ది మునిమడను కర్మీ కుమారుడైన ఆకాను అను వ్యక్తిని మనం చూడవచ్చు. ఆకాను హాయి పట్టణమును వేగు చూడడానికి యెహోషువ ద్వారా పంపబడతాడు. అక్కడ శపితమైనవి ఏవి కూడా ముట్టవద్దని చెప్పిన తర్వాత కూడా ఆయన దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని చూచి వాటిని ఆశించి తీసుకున్నాను, నేను పాపము చేశానని. నష్టము జరిగిపోయిన తర్వాత హాయి పట్టణం మీదకి వెళ్ళి వారి చేత తరమబడిన తరువాత, ఇశ్రాయేలు ఓడిపోయిన తర్వాత నిజాన్ని ఆయన చెప్తూ ఉన్నారు. అప్పుడు యెహోషువ దేవుని మాట ప్రకారము ఆకాను తన కుటుంబం అంతటిని పాలెము వెలుపలికి తీసుకొని వెళ్ళి వారిని రాళ్లతో కొట్టి వారందరినీ శిక్ష విధించి వారందరి మీద ఆ రాళ్లను కుప్పగా పేర్చారు. దానికి ఆకోరు లోయ అని పేరు పెట్టారు. అది నేటికి ఉందని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, కళ్ళు వెళ్ళిన ప్రతి చోటికి కాళ్ళు వెళ్ళకూడదు. మన మనసును దేవుని ఆజ్ఞల యందు నిలకడగా మనం ఉంచుకోవాలి. ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించాలి. గృహంలో దేవునికి అయిష్టమైనది ఉన్న యెడల మన గృహము, మన యొక్క జీవితాలు అభివృద్ధి పొందలేవని వాక్యం సెలవిస్తుంది స్పష్టంగా. ఇక రెండవదిగా మనం చూసినట్లయితే హృదయమును దేవుడి గుడారము.
నీ హృదయము దేవుడికి ఇష్టమైన ఆలయం అని ఆయన చెప్పి ఉన్నారు. ఆ హృదయాన్ని ఆయన కోరుకున్నాడు. పాపినైనా నిన్ను నన్ను పరిశుద్ధుడు, సర్వశక్తుడు, రక్షకునితో జీవించగలగనట్లుగా మనల్ని చేసేది హృదయము. దేవుడి హృదయానుసారుడుగా పిలువబడ్డ దావీదు ఆ యొక్క హృదయంలో పాపమునకు చోటిచ్చాడు. గుర్తుంచుకొని ప్రియ సహోదరి సహోదరుల, నీ యొక్క హృదయ స్థితిని బట్టి ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా నీవు చేసే ప్రతి చిన్న ఆలోచన దేవుడు పట్టించుకుంటాడు. నీవు కార్చే ప్రతి చిన్న కన్నీరు ఆయనకు చాలా బాగా తెలుసు. దావీదు తన హృదయంలో వ్యభిచారమునకు చోటిచ్చాడు. వ్యభిచారము దా నరహత్యకు దారితీసింది. ఊరియాను చంపించి ఆయన చేతులు రక్తంతో నిండిపోయాయి. అది ప్రభునకు అసహ్యమైంది. దావీదు తన సొంత వారితో, తన కొడుకులతో, తన రాజ్యంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ఎంతో నరకము చూశాడు. కాబట్టి మన హృదయంలో అటువంటి దాన్ని దూరంగా ఉంచాలి. శరీర కార్యములు స్పష్టంగా ఉన్నాయి. నేత్రాశ, జీవపు డంబము, వ్యభిచారము, కాముకత్వము, అల్లరి, మత్తతులు, వ్యభిచారము మొదలైనవన్నీ కూడా నీ యొక్క హృదయమును గుడారంలో నుంచి వాటిని దూరంగా తొలగించాలి. నీ సొంతంగా నీవు తొలగించుకునే ప్రయత్నం చేస్తే అది నీకు వల్ల కాదు. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించాలి. ప్రతి ఉదయ సాయంత్రములు నీవు చేతులెత్తి ఆయన ఆరాధించాలి. ప్రార్థనలో నీలోని ప్రతి మలినాలు తొలగించబడతాయి. దేవుడు అట్టి శక్తిని నీకు దయచేస్తాడు. ప్రభు వారితో నీకు సాన్నిహిత్యము పెరిగే కొద్దీ, దేవునికి నువ్వు అతి సమీపంగా జరిగే కొద్దీ, ప్రభువులో నీ యొక్క ఆయన ప్రసన్నతలో, ఆయన వెలుగులో నీ యొక్క తప్పులు పాపములన్నీ స్పష్టంగా చూడగలుగుతావు. పేతురు అందుకే పరిశుద్ధుడా, నేను పాపి, నన్ను విడిచి వెళ్ళిపో అన్నాడు. ప్రేమమయుడైన తండ్రి పేతురు యొక్క పశ్చాత్తాపమైన హృదయ స్థితిని చూచిన దేవుడు చేపలు పట్టడం కూడా సరిగా రానివాణ్ణి మనుషుల పట్టు జాలరుగా చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుల, నీకు ఏం వచ్చినా ఏం రాకపోయినా, ఈ లోకంలో నీకు ఏం ఉన్నా లేకపోయినా, కానీ నీ గుడారములో దుర్మార్గము దూరంగా తీసివేసినలా, నీకు హృదయంలో దేవుణ్ణి ప్రతిష్ఠించినలా ప్రభువు నిన్ను అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తానని ఉదయం వాగ్దానం చేస్తున్నాడు. కనుక నేను మరలా మరలా చెప్తున్నాను, వాగ్దానం ఇచ్చిన వాడు నరుడు కాదు, నమ్మదగిన దేవుడు. కనుక ఆయన వాగ్దానములన్నీ నెరవేర్చుటకు శక్తిమంతుడు. ఈ వాగ్దానమును మీ అందరి జీవితాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా నేను కూడా తండ్రి పేతురు వలె ప్రభువా ఇటు అటు చూసి ఈ లోకంలో పడిపోతున్నాను ప్రభువా.
నీ వైపు చూచి ముందుకు సాగిపోయి నిటారుగా నిలబడే శక్తి లేదని ప్రభువా వారి యొక్క హృదయ స్థితిని తలుచుకుంటూ ప్రభువా, ఎవరైతే బలహీనులుగా ఈ ఉదయం నీ సన్నిధిని మొరపెట్టుచున్నారో ప్రభా, అటు మొరలన్నింటినీ ఆలకించు దేవుడవు నాయన, సమాధానం ఇచ్చు దేవుడవు నాయన. ప్రభా సహాయం చేయండి, బలపరచండి ప్రభా. ఏ యొక్క పరిస్థితుల్లో వాళ్ళు బలహీనంగా ఉన్నారో వారిని బలపరచండి ప్రభా. అప్పుల బాధల నుంచి, అప్పుల కాడి నుంచి విడుదలను దయచేయండి. ప్రతి పేదరికం నుంచి విడుదలను దయచేయండి. దరిద్రమును కొట్టివేయండి తండ్రి. వారి అప్పులన్నింటినీ తీర్చగల సామర్థ్యమును దయచేయండి. ఏమైనా బిడ్డలు ఉన్నారో ఆశీర్వదించండి ప్రభా. తల్లిదండ్రులకు మంచి సహాయంగా ఉండటకు మంచి జ్ఞానంతో వారిని నింపు, మంచి కెరియర్ను దయచేయండి, జాబ్స్ను దయచేయండి. వారిలో అనేక మందిని జాబ్స్ ఇచ్చేవారిగా తండ్రి ఎదగనివ్వండి తండ్రి. నీ యొక్క సన్నిధిలో వాళ్ళని వర్ధిల్లింపజేయండి ప్రభువ. అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. సతాను శక్తులతో బంధింపబడిన వారికి విడుదలను దయచేయండి. ప్రతి కాడిని విరగొట్టండి. చిన్న బిడ్డలను, వృద్ధులను ఆయురారోగ్యాలతో దీవించండి ప్రభా. ప్రయాణం చేయవారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. ప్రతి ఒక్క బిజినెస్ను దీవించండి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. రైతులందరినీ ఆశీర్వదించండి ప్రభా. మంచి వర్షమును దయచేయండి ప్రభా. మా దేశమునకు మంచి పంటలు దయచేయండి తండ్రి. సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. సంఘముల మధ్య, సహోదరుల మధ్య ఐక్యతను దయచేయండి తండ్రి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపజేయమని ఏకీభవించిన ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించు నా ప్రభును నా రక్షకుడిని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day everyone.